అక్కది నాది బర్త్డే. మీ అందరూ పరిచయం చేయండి. బాయ్. అమ్మ చాలానే సపోర్ట్ చేయండి. Bye.
Hi friends, welcome to my channel Jasvik vlogs. ఈరోజు వీడియో వచ్చి మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు వ్లాగ్ చేద్దాం అనుకున్నాను. నేను ఎక్కడికి వెళ్ళాను ఏంటన్నది వీడియో ఎండ్ వరకు చూస్తే కానీ మీకు అర్థం అవ్వదు. నేను మా పిల్లలకి అంటే బర్త్డే షాపింగ్ చేద్దామని వెళ్తున్నానండి. ఇది మాది పల్లెటూరు. మేము షాపింగ్కి వెళ్ళాలంటే ఒక థర్టీ మినిట్స్ జర్నీ అయితే చేయాలి. ఆ జర్నీ చేసేటప్పుడు మా ఊరి నుంచి వెళ్ళేటప్పుడు మా పల్లెటూరులో పొలాలన్నీ చూపిందామని మేము నేను వీడియో తీశానండి. చూడండి, అటు ఇటు చెట్లు మయాన్ని మాకు రోడ్డు అన్నది బాగుంటుందండి. చాలా పీస్ఫుల్గా అనిపించింది. చాలా గ్రీనరీగా ఉంది. ఇప్పుడిప్పుడే మొత్తం చేనంతా వస్తుంది కదండి, కొత్తగా ఉంది అందుకని బాగుంది కదా అని వీడియో అయితే స్టార్ట్ చేశాను. అలాగే జర్నీ కూడా అలాగే సాగుతుందండి సాఫ్టీగా. ఇంకా ఫిఫ్టీన్ మినిట్స్ జర్నీ ఉంది. ఫైన్ అలాగే చేస్తూ చేస్తూ చేస్తూనే జర్నీ అన్నది కంప్లీట్ అవుతుందండి. ఇదిగోండి ఫైనల్గా అయితే పిఠాపురం అయితే వస్తాము ఇంకా ఊర్లోకి. ఇంకా లోపలికి వెళ్ళాలి, అది కూడా వీడియో తీశానండి. చూడండి, అలాగే చిన్న చిన్న క్లిప్లు అయితే తీస్తూ వచ్చాను. అసలు ఎందుకు షడంగా అంటే చెప్పే చెప్పాను కదా, మా పిల్లల బర్త్డే ఉంది. సో అంటే రేపే బర్త్డే, ఈవేళ షాపింగ్కి అయితే వెళ్తున్నాను. చూడండి, అలా వెళ్తూ వెళ్తూ డైరెక్ట్గా అయితే షాప్ దగ్గర అయితే మావయ్య డ్రాప్ చేస్తాడండి. అక్కడికి వచ్చాక అక్క పికప్, అక్క నేను కలిసి వెళ్ళాము షాపింగ్కి. ఫస్ట్ ఇక్కడ చిన్న షాప్కి వెళ్ళామండి. అసలు డ్రెస్సెస్ ఎలా ఉంటాయి అనేది మా పాపకు పెట్టాను, కానీ క్లాత్ బాగుంటే సైజు చిన్నది వచ్చేది, సైజు పెద్దది ఉంటే క్లాత్ అయితే అంత అంత క్వాలిటీ అయితే లేదండి. రేట్ మాత్రం చాలా ఎక్కువ చెప్పారు. అక్కడ పీసెస్కి అయితే ఫోటో తీసాను చూడండి డ్రెస్సెస్కి. తర్వాత అది కూడా చూసాము కానీ అంత ఎఫెక్ట్ అంత బాగాలేదు. ఇంకా అలాగనే వేరే షాప్కి వెళ్దామని ఇంకా అక్కడ సరే అని బాయ్ అని చెప్పేసి వచ్చామండి. అక్కడ నుండి వేరే షాప్కి అక్కడ అడిగితే అక్కనే ఇక్కడ బాగుంటాయి పిల్లలకి, చాలా అంటే చాలా బాగుంటాయి కానీ ఫిక్స్డ్ రేట్స్ అన్నది. సరే అయితే వెళ్దామని వెళ్ళామండి. అక్కడికి వెళ్ళాక అయితే చాలా అంటే చాలా బాగున్నాయండి బాబు బట్టలు. పిల్లలకి చిన్న చిన్న డ్రెస్సెస్ చూస్తే అబ్బా మైండ్ బ్లాక్ అయిపోయిందండి నాకు. అవన్నీ తీద్దామంటే మన దగ్గర పైసలు అయితే సెట్ అవ్వవు కదండి, ఒకటి రెండు తీస్తాం కానీ అందులోనే ట్విన్స్కి అయితే సెట్ అవ్వాలంటే ఇద్దరికి సేమ్ డ్రెస్సెస్ ఉండాలి. దాంట్లో సేమ్ డ్రెస్సెస్ ఉన్నాయి చూస్తే వాళ్ళకేమో పెద్దవి అయిపోయాయి, చిన్నవి చూస్తే బాడీకి సరిపోయేవి. అలాగే వీళ్ళ పర్సనాలిటీ చూస్తే బక్క ప్రాణాలు, అందుకని చిన్నవి అయితే ఫైనల్గా అయితే ఒక సెట్ అయితే సెట్ అయిందండి ఇద్దరికి. చాలా బాగుంది అది. ఏం తీసుకున్నది అన్నది నేను ఇంటికి వెళ్ళాకైతే క్లియర్గా చూపిస్తాను. ఇక్కడ బిల్లింగ్ వేయిస్తున్నాము. తర్వాత డైలీ వేర్ ఫ్రాక్స్ ఏమైనా ఉన్నాయేమో అని చూపించమంటే అంటే సింపుల్గానే ఉన్నాయి కానీ కాస్ట్ అయితే హెవీ అనిపించిందండి సింపుల్ ఫ్రాక్స్కి. సరే వద్దన్నాను. ఇక్కడ వాళ్ళ మమ్మీని మా పాప వాడుకు ఆడుకుంటున్నారు. తర్వాత బాబుకి డైలీ వేర్ తీద్దామని చూశానండి నెక్స్ట్ అవి చాలా అయితే రీజనబుల్గానే అనిపించాయి నాకు.
అవి కూడా తీసాము. ఫైనల్గా అయితే బిల్ వేసాము. షాపింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. అక్కడి నుంచి షాపింగ్ కంప్లీట్ అయిపోతే ఊరుకుంటామండి, అలా ఊరుకోం కదా. మళ్ళీ ఇంకో దిక్కునికి వెళ్ళామండి, చెన్నై బజార్కి. కానీ క్వాలిటీ అయితే చెన్నై బజార్లో స్టార్టింగ్ ప్రైస్ వస్తే టెన్ రూపీస్ నుంచేనండి. కానీ ప్రతి ఐటెం అయితే ఎక్సలెంట్ ఉందండి, క్వాలిటీ ఉంది. అక్కడ నేనైతే ఏం తీసానంటే అండి, టైల్స్ కంటిస్తాం కదండి స్టిక్కర్స్, అది స్టిక్కర్స్ తీసాను. తర్వాత అయితే పాప అక్క వాళ్ళ పాప కోసం సాక్సెస్ కోసం స్లిప్పర్ షాప్కి వచ్చామండి. అక్కడ సాక్సెస్ అయితే తీసాము. తర్వాత వస్తే ఫ్యాన్సీ ఫ్యాన్సీ స్టోర్కి వెళ్దాం అనుకున్నాం. అంతలోపే దాహం వేస్తుంది. ఊరుకుంటామండి, దాహం వేస్తే మనకు జ్యూస్ షాప్ కనిపిస్తే బాదం బాదం గిరి తీసుకుని తాగేసామండి మొత్తం మేము ముగ్గురమును. మళ్ళీ తాగేసాక అయితే మళ్ళీ ఫ్యాన్సీ స్టోర్కి వెళ్ళిపోయామండి, ఎనర్జీ వస్తాకని. అక్కడ ఫ్యాన్సీ స్టోర్కి వెళ్ళండి, కొత్తగా పెట్టారట. చాలా అంటే చాలా కలెక్షన్ ఉంది, ప్రతి ఐటెం ఉందండి, లేనిదైతే లేదు. గిఫ్ట్ ఆర్టికల్స్ మొత్తం పిల్లలవి, చిన్నపిల్లలవి ప్రతిదీ ఉన్నదండి. కానీ చాలా అంటే చాలా క్వాలిటీ ఉంది. అండ్ అలాగే కాస్ట్ కూడా గోబంటినట్టున్నాయండి. మళ్ళీ పిల్లలకి డ్రెస్సెస్ తీస్తే ఇంక సరిపోతాయా అని మళ్ళీ ఏం తీసాను, బ్యాంగిల్స్ దగ్గరికి వచ్చానండి. బ్యాంగిల్స్ కూడా తీసాను పిల్లలకి, ప్రతి ఐటమ్ తీస్తూ వచ్చానండి. అలాగా చూడండి, అలా చూస్తూ ఉండండి, వీడియో అన్నది రన్ అవుతుంది. ఫైనల్గా అయితే పిల్లలకి సైజ్ అయితే సెట్ అవ్వలేదు ఫాస్ట్గా అయితే బ్యాంగిల్స్. సరే ఇంకా అలా చూస్తే అయితే చిన్న సెట్ అయితే సెట్ అయ్యిందండి. సేమ్ కలర్ అయితే లేదు, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వస్తాయి. పింకే కదా అని అయితే తీసానండి, సేమ్ సెట్ అవుతాయి కదా అని. తర్వాత నేను కూడా ఒక సెట్ బ్యాంగిల్స్ తీసుకున్నానండి, డజను. అవి అయితే చాలా ఉన్నాయండి, సెవెంటీ రూపీస్ చెప్పారు. బ్యాంగిల్స్ బాగున్నాయి కదా అని ఆల్ కలర్స్కి ఫొటోస్ తీసానండి, అలా వీడియో అయితే క్యాప్చర్ చేశాను. తర్వాత వస్తే పాపలకి అక్ మా పాపకు కదండి, అక్క వాళ్ళ పాప కోసం అయితే జడ చూసామండి. అవి చూస్తే అసలు బాగాలేదు, క్వాలిటీ అయితే అంత లుక్ లేదు, కానీ కాస్ట్ అయితే చాలా చెప్పాడండి, five hundred or six hundred ఎంతో చెప్పాడు. సరే వద్దులేండి, ఇవే ఎక్కువైపోయాయి మాకు ఇప్పటికే అని. ఇదిగోండి అక్క ఫైర్ లెవెల్ మొత్తం బ్యాంగిల్స్ బెలూన్స్ అన్నీ అయితే తీసుకున్నాము. అక్కడ బిల్లింగ్ అంతా అయిపోయింది. ఆ బిల్లింగ్ అయిపోయిన తర్వాత ఊరుకుంటామా, అయిపోయింది కదండి. సరే మళ్ళీ బేకరీ షాప్కి వచ్చి నాకు బేకరీలో అయితే వీడియో అలో లేదంట. వాడిని ఏదో చిన్న మోసం చేసి అయితే చిన్న క్లిప్ అయితే తీశాను. వాడు వీడియో చూపించమంటే లేదు నేను తీయలేదని చెప్పానండి. వాడికి తెలుగు అయితే రాదు. అది కంప్లీట్ అయిపోయాక సెల్ పాయింట్కి వచ్చాను. సెల్ పాయింట్కి వచ్చి ఫోన్ గ్లాస్ అయితే పోయిందండి, అది కూడా వేయించేసాను టెంపర్ గ్లాస్. ఫైనల్గా అయితే ఇదిగోండి అక్కడ సెల్ బాక్స్ దగ్గర కంప్లీట్ అయిపోయింది కదా. మళ్ళీ రిటర్న్ అయితే ఇంటికి అయిపోయామండి. ఇంటికి వచ్చాక పిల్లలకి కోన్ మెహందీ అయితే పెట్టించానండి. మా ఇంటి దగ్గర ఎదురుకుంటే పాప అయితే చాలా బాగా పెడుతుంది పిల్లలకి మెహందీ బాగా పెడుతుంది కదా అని, పిల్లలకి బర్త్డే కదా అని మెహందీ కూడా పెట్టించానండి ఇద్దరికి. ఏదైనా మనకి ఒకటితో అవ్వదండి, డబల్ ధమాకే అండి. బై వన్ గెట్ వన్ ఫ్రీలా ఉండాలండి. కానీ buy one get one free ఎవరు ఇవ్వట్లేదండి బాబు బట్టలు. ఏం చేస్తాం, ప్రతిదీ కాస్ట్ ఎక్కువైపోతుందండి బాబు. కానీ పిల్లలకి మంచిగా అంటే అమ్మాయిలు ఆడపిల్లని ఇలా రెడీ చేయడం అయితే నాకు చాలా ఇష్టం అండి మంచిగాని. ఇదిగోండి మళ్ళీ మా సెకండ్ బేబీకి అయితే పెడుతుంది, ట్విన్ బేబీకి.
ఫుల్గా అయితే పెట్టేసిందండి. అలాగే ఇద్దరికి టూ హ్యాండ్స్కి అయితే మెహందీ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇదండి వీడియో, తర్వాత చూడండి అండ్ కంటిన్యూ అవుతుంది వీడియో. హాయ్ అండి, షాపింగ్ అంతా కంప్లీట్ అయిపోయింది. ఇదిగోండి బట్టలు అయితే తీసుకున్నాను పిల్లలకి, అంటే ట్విన్స్ కదా సేమే తీసుకున్నాను, ఎప్పుడు తీసుకున్నట్టే. అండి మిడ్డీ మీకు కలర్ పట్టలేదేమోండి, లైట్ ఫోకస్ తగిలేస్తుంది. అండి top top midi with top. ఇదిగోండి సేమ్ పీస్. ఇదిగోండి ఇదిగోండి ట్విన్స్కి సేమ్ పీస్. ఇదిగోండి స్కర్ట్, I mean top. ఇదిగోండి మిడ్డీ, బాగుంది కదండి కాంబినేషన్. ఇవన్నీ అలాగే వాళ్ళతో పాటు బాబు గారికి కూడా డ్రెస్ తీసుకున్నానండి. ఇదిగోండి ఇవి టూ షార్ట్స్ ట్రాక్స్ తీసుకున్నాను డైలీ వేర్, మిల్టాన్ కంపెనీ, చాలా అంటే చాలా బాగున్నాయండి. ఇదిగోండి ఇది ఒక నెక్ తీసుకున్నాను డైలీ వేర్ కింద. ఇదిగోండి ఇది సెట్, అంటే నెక్ షా ప్యాంటునండి, అక్క తీసుకుంది. ఇదిగోండి బాబు కానీ అక్క తీసుకుందండి. ఇదిగోండి కాంబినేషన్. అంతే అండి మాకు కావాల్సిన. అండి పిల్లలు ఎంత బిల్ అయిందో చూడండి మీరు. చాలా అంటే చాలా అండి, అసలు ఐటమ్స్ కూడా ఏం కనిపించట్లే. మన పిల్లలవి రెండు డ్రెస్సులు ఇవి కలిపి ఇంత అమౌంట్ అంటే అండి చూడండి ఎంత అమౌంట్ వేసాడు అన్నది. ఇదిగోండి అండి బట్టలకి ఎంత ఖర్చు అయిందండి. ఇదిగోండి పిల్లలవి ఇవి తీసుకున్నాను కదా, సేమ్ పీసెస్ అండి. ఇదిగోండి ట్విన్స్కి, ఇవి బాబుకి. ఇవి చూడండి అసలు ఐటమ్స్ ఏం కనిపించే కనిపించట్లేదు కానీ బిల్లు మాత్రం చాలా ఎక్కువైందండి. అలాగే వాళ్ళకి యాక్సెసరీస్ కావాలి కదా అని ఇవి తీసుకున్నానండి. ఇవి తీసుకున్నానండి, బర్త్డే బెలూన్స్ తీసుకున్నాను. ప్యాకెట్ టూ ఫిఫ్టీ ఎంత పడిందండి కాస్ట్. మీకు తెలిసిందే కదా అమ్మాయికి డ్రెస్సులతోనే పోతుంది. ఇదిగోండి బ్యాంగిల్స్ తీసుకున్నాను. ఇదిగోండి బ్యాంగిల్స్ టూ సెట్స్ తీసుకున్నాను. అలాగే ఫేస్ వాష్ కోసమని నేను ఇవి తీసుకున్నాను. ఇదిగోండి వాళ్ళతో పాటు నేను కూడా బ్యాంగిల్స్ తీసుకున్నాను. నేను చాక్లెట్ ప్యాకెట్, ఆల్రెడీ చాక్లెట్స్ ఉన్నాయండి ఇంట్లోనే ఆల్రెడీ, అందుకే నేను తక్కువే తీసుకున్నాను. ఎక్కువ ఉన్నా తినేస్తారు కదా పిల్లలు. చూడండి ఇంత దానికి ఎంత బిల్ అయిందన్నది మొత్తం. ఇదిగోండి ఫ్రెండ్స్, ఒకసారి మీకు ఓవరాల్గా మళ్ళీ చూపిస్తాను. అసలు ఎన్ని ఉన్నాయో చూడండి, ఇన్ని వాటికి ఎంత బిల్లు వేసాడు అండి.
ఇదిగోండి, ఫైనల్గా చూపించాను కదా మొత్తం అన్నది. ఫైనల్గా షాపింగ్ అన్నది కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ రేపు వీడియో మీరు చూడాలి అనుకుంటే నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్టయితే please do like, share and subscribe our channel friends. మీకు మరిన్ని వీడియోస్ కోసం కావాలి అనుకుంటే నా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవాలి. అలాగే మా పిల్లల్ని అయితే బ్లెస్ చేయండి. Stay for more videos. Bye friends, bye. Good night to all.